Sir, నా పేరు కిరణ్ కుమార్ రెడ్డి. రైతు సోదరులకు నమస్కారం. మాది కడప జిల్లా. నేను Ongole Punganur cattle breeders association president, Kadapa జిల్లా. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఇక్కడ స్టార్ట్ అయింది lam farm. వీళ్ళ ముఖ్య ఉద్దేశం మంచి పాలసార పెంచడము, ఒంగోలు పశువులను జెనెటిక్గా అభివృద్ధి చేసి రైతులకు అందజేయాలని ముఖ్య ఉద్దేశం. కానీ దానికి తగిన ఆశయాలు నెరవేరడం లేదు. కారణం ఏమంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎనభై తొమ్మిదిలో స్టార్ట్ చేసినప్పుడు ఒక్కొక్క ఆవు రో లాక్టేషన్లో పదహారు వందల లీటర్ల పైన ఇచ్చే పాలు ఇచ్చే ఆవులు చాలా ఉన్నాయి. ప్రజెంట్ ఇప్పుడు పాలసార ఎంత ఉందంటే నాలుగు వందల లీటర్లు, మూడు వందల లీటర్లు. అంటే పాలసార ఇంక్రీజ్ కావాల్సింది చాలా తగ్గిపోయింది పాలసార.
ఓకే, దీనికి కారణాలు ఏమై ఉండొచ్చు, ఎలా జరిగి ఉండొచ్చు, దీనికి ఏమంటారు?
సార్, రైతులకి యూనివర్సిటీ వాళ్ళకి కనెక్టివిటీ లేదు. అంటే వాళ్ళ నుంచి వీళ్ళ సలహాలు తీసుకోవడం కానీ వీళ్ళ నుంచి వాళ్ళ సలహాలు తీసుకోవడం లేదు. వాళ్ళ ధోరణి వాళ్ళది, వీళ్ళ ధోరణి వాళ్ళది. వీళ్ళదేమి మేము రై దూడలు పుట్టించినాము, సెమెన్ తీసినాము, దూడలు అమ్ముకున్నాము, ఆవుల్ని వేలం వేసి వేలంలో అమ్ముకున్నాము అనేది వీళ్ళది కాన్సెప్ట్. రైతులతో కోఆర్డినేషన్ ఉంటే అప్పుడు బ్రీడ్ డెవలప్మెంట్ కోసం బ్రీడ్ డెవలప్మెంట్ కోసం ఉపయోగపడుతుంది. ఈ వీళ్ళ యూనివర్సిటీ వాళ్ళకి ఎవరికి అది లేదు.
మీరు చిన్నప్పుడు కానీ మీ పల్లెల్లో సగటు ఆవు ఆ ఒంగోలు ఆ యొక్క పాడి దిగుబడి ఎలా ఎంత ఉండేదండి, ఏంటి ఎలా ఉండేది అప్పుడు? పశు సంపద కానివ్వండి అప్పుడున్న
సార్, నేను చూసినప్పుడు రెండు వేల రెండు వేలు రెండు వేల రెండు ఆ సంవత్సరంలో మినిమం ఒంగోలు మంచి పాల సార్ అంటే రోజు పది లీటర్లు పన్నెండు లీటర్లు ఇచ్చే నేను చాలా పశువులు చూసిన. అదే లాంలాగా చూసాను నేను. అప్పుడు సైజు క్వాలిటీ ఆవులు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆవులు చూస్తే మేము ఈరోజు పది ఆవులు కొనాలని ఇక్కడికి వచ్చినాం మేము. మాకు ఎందుకంటే పాలసార లేదు, ఆవులు క్వాలిటీ బాగాలేవు, సైజు తక్కువ అని చెప్పే ఉద్దేశంతో మాకు నచ్చలే, కొనడం అనుకున్నాము. నేను ఈ విషయం మీద రీసెంట్గా మన గవర్నర్ గారికి, సెంట్రల్ మా minister central minister central minister గారికి, central animal husbandry animal husbandry secretary గారికి, స్టేట్ సిఎస్ గారికి, స్టేట్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, వీసీ గారికి నేను ఈ మధ్యన లెటర్ రాసి పంపించిన. ఎందుకంటే ఇది ఇంత బ్రీడ్ కోసం ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి రైతులకు ఉపయోగపడ ఉపయోగం లేనప్పుడు ఇంత డబ్బు ఏట్లో పోసినట్టు వృధా, ఇది దేనికి ఉపయోగం లేదు. ఎందుకంటే ఇప్పుడైనా అధికారులు ఆలోచించి రైతులతో కోఆర్డినేషన్ చేసుకొని ఏం చేయాలి, ఏ బ్రీడ్ డెవలప్మెంట్ కావాలంటే ఏం చేయాలి, మా వల్ల మా వల్ల ఏం మేలు జరుగుతుంది, సలహాలు సలహాలు తీసుకోవాలి రైతులతోటి. మెయిన్ ఉండేది ఇల్లు, అధికారులు ఉండేది రైతుల కోసమే ఉండాలి ఇల్లు. ఈ అధికారులు రైతుల కోసం కాకుండా మా ధోరణి మాది, మీ ధోరణి మీది అనే రీతిలో వీళ్ళు వ్యవహరిస్తారు. ఎప్పుడైనా బ్రీడ్ డెవలప్ కావాలంటే బ్రీడర్స్తో సమావేశము అది ఏర్పాటు చేయాలి.
మీరు చిన్నప్పుడు ఉండేటప్పుడు పల్లెల్లో పశువుల సేకరణ ఎంపిక అనేటువంటిది, ఆంబోతుల ఎంపిక అనేటువంటిది ఎలా ఉండేది, ఎలా చేసేవాళ్ళు? అప్పుడు సక్సెస్ అయ్యి అంత పెద్ద అరవై అంగుళాల పైన వచ్చినటువంటి పోతులు, ఆంబోతులు కానీ ఎద్దులు కానీ ఉండేవి. ఇవాళ ఎందుకు తగ్గుతున్నాయండి? ఎందుకు కారణం ఏంటి? మారిన వాతావరణ పరిస్థితుల్లో రైతులు వ్యాప్త పట్టించుకోకపోవడం, అసలు ఏంటి కారణాలు ఏంటి? మీ అబ్జర్వేషన్ తెలియదు.
సార్ సార్ యాక్చువల్గా ఇంతకుముందు పాతకాలంలో ఆంబోతులు అనేది పల్లెల్లో వదులుతున్నారు. ఒక ఆంబోతు సెలెక్ట్ చేయాలంటే మంచి పెద్ద రైతులు ఒక పది మందిని కమిటీ మాదిరి వేసి ఊర్లు తిరిగి మంచి ఆంబోతు సెలెక్ట్ చేసి దాన్ని ఊరి మీద ఆంబోతుగా వదిలితే ఆ ఆ ఎద్దులు ఆవులు దాటడం వల్ల మంచి పాలసార, మంచి బ్రీడ్ సైజు, బ్రీడ్ క్వాలిటీ బ్రహ్మాండంగా వచ్చి రైతులకు బాగా చాలా ఉపయోగకరంగా ఉండేవి. అంటే ఆ దూడల వల్ల కానీ, ఆ పాలసార వల్ల కానీ, ఆ పశువుల వల్ల కానీ. ఎప్పుడైతే మన ఈ డిపార్ట్మెంట్ అంటే ఆంధ్రప్రదేశ్ పశుగణాభివృద్ధి సంస్థ ఒకటి వచ్చింది, ఏది సెమెన్ వేసేదానికి, రెండోది యూనివర్సిటీ పరిధి, రెండే మన ఆంధ్ర రాష్ట్రంలో రెండే రెండు అంటే సెమెన్కి సంబంధించి. ఎప్పుడైతే ఈ వీర్యము వే వేసేదానికి ఈ సెలక్షన్లో, బుల్స్ సెలక్షన్లో అంటే అవగా అధికారులకు అవగాహన ఉండదు. అధికారులు రైతులతో కలిసి కోఆర్డినేట్ చేసుకుని బుల్ ఎంపిక చేస్తే కానీ బాగుంటుంది. ఆ టెక్నిక్ లేవు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఏపీఎల్డిఏ ఆంధ్రప్రదేశ్ పశుగణాభివృద్ధి సంస్థ పాలసారా లేనటువంటి ఎద్దుల్ని సెమెన్ సప్లై చేయడం వల్ల కడప జిల్లా బద్వేలు మండలంలో ఒక రైతు బి లక్ష్మీదేవి అనే రైతుకి పాలసార లేనటువంటి ఎద్దు సెమెన్ చేశారని చెప్పి ఆమె పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. దాన్ని మేము పదిసార్లు అధికారుల దృష్టికి తీసుకుపోయినా దానికి పరిష్కార మార్గం కావడం లేదు. అట్ట మా మేము ఎంత నోరు నోరు కొట్టుకున్నా మొత్తుకున్నా అధికారులు ఎవరు ఆలకించే వాళ్ళు లేరు.
అధికారులు వాళ్ళ జీతాల కోసం పనిచేస్తున్నారు, అది వేరే విషయం. ఒక రైతు స్థాయిలో మీలాంటి మీరు జిల్లా పశుగణాభివృద్ధి సంస్థగా మీ ప్రాంతానికి మీరు అధికార సభ్యులుగా ఉన్నప్పుడు మీరు మీ స్థాయిలో ఏ మేరకు చేశారు? సో రైతుకు ప్రతి కూడా దాని పుట్టుక, దానికి ఉన్నటువంటి నవలక్షణాలు కానీ సత్త తెలుపులు కానీ మీకు అవగాహన ఉన్నప్పుడు మీరు ఏ స్థాయిలో ఏ మేరకు వాటిని పెంచగలిగారు? ఎందుకు అభివృద్ధి చేయడంలో మీరు ఎందుకు వెనకబడ్డారు?
సార్ మేము మా చుట్టుపక్కల రైతుల్ని ఒక కోఆర్డినేషన్ చేసుకొని వాళ్ళ దగ్గర ఈ ఈ ఆవు ఉంటే మంచిది, ఈ కోడదోడు ఉంటే మంచిది అని అందరినీ ఒక ఏర్పాటు చేసి కొంచెం మంచి మంచి సెమెన్ అంటే మాకు దొరికే సోర్స్లో దొరికే మంచి సెమెన్ తెప్పించి మేము రైతులు వేసుకొని కొంచెం మంచి మా సంబంధించిన గోశాలలో అంటే నేను కొన్ని గోశాలకు ఎద్దులు ఉచితంగా ఇచ్చిన దాని ద్వారా మంచి సంతతి వచ్చినాయి, దానివల్ల బ్రీడ్ డెవలప్ అయిపోయింది అవుతుంది. అట్టా మేము చేసే కార్యక్రమాలు అధికారులు కానీ చేస్తే బ్రీడ్ బాగా చాలా డెవలప్ అవుతుంది.
ఓకే, మనకి పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆ దశకం వరకు కూడాను దాదాపు ఒంగోలు ఆవుల్లో వెన్నుబోరు పశువులు బాగుండేవి. ప్రతి ఎత్తు కూడా అరవై పైన వచ్చేది.
కరెక్ట్
ఇప్పుడు ఎందుకు కురచగా మారుతా ఉంది? ఇప్పుడు చూస్తే కొన్నింటిలో ఇక్కడ బుల్స్ పెట్టిన వాటిలో దాని ముందు కాలు నుంచి వెనక కాలు నుంచి సగం ఉన్నది కరెక్ట్గా.
కరెక్ట్
ముందు కాలు మూడు అడుగులు, వెనకాల మూడు అడుగులా ఉంది. కానీ అప్పుడు ఎందుకు వారు పశువులు మన దాంట్లో వెన్ను ఎందుకు వెన్ను పశువులు ఎందుకు తగ్గట్లేదు? ఇది మనుషుల్లో తగ్గినట్టుగానే ఆ జీవ పరిణామ క్రమంలో అవి కూడా కుచించుకుపోతున్నాయి. అసలు రీజన్ ఏంటి? లేదా ఈ పని లేకపోవడం వల్ల ఇలా ఉంటున్నాయా?
సార్ యాక్చువల్గా బ్రీడింగ్ బుల్ అనేది సెలెక్షన్ అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక బ్రీడింగ్ బుల్ కరెక్ట్గా సెలెక్ట్ చేస్తే దానికి పుట్టే సంతతి కూడా అంటే ఒక తరానికి తరానికి తర తరానికి పెరుగుతుంది కానీ దిగు దిగ దిగిపోదు. ఈడ రీసెర్చ్ ఎట్ అయిపోయిందంటే పైనుంచి కిందకి తీసుకుపోతారు రీసెర్చ్ అనేది. దానివల్ల ఈ బ్రీడ్ సైజ్ తగ్గిపోతుంది, క్వాలిటీ తగ్గిపోతుంది, పాలసార తగ్గిపోతుంది, జెనెటికల్గా జెనెటికల్గా నిర్వీర్యం అయిపోతుంది, అన్నీ పరిసమాప్తం అయిపోయే దశకి అయిపోయింది ఒంగోలు జాతి.
ఒక ఒంగోలు జాతి ఆవులు, ఎందుకంటే మన వ్యవసాయం మనుగడ సాధించాలంటే పాడి ఉంది, పశువులు ఉండాలి, పశు సంపద ఉంటేనే వ్యవసాయం పరిడవిల్లుతుంది.
కరెక్ట్
కానీ మన పశు సంఖ్య రోజు రోజుకి ఎందుకు తగ్గుతుంది? దానికి కారణాలలో మన రైతు వారికి మన మన మైనస్ ఎంత ఉంది, మన లోపాలు ఎన్ని ఉన్నాయి, ఏంటి? అధికారుల తర్వాత నేను చెప్తాను.
సార్. యాక్చువల్గా ఈ ఆంబోతులున్నంత కాలము ఏ రైతు నష్టపోలే. ఎప్పుడైతే వెటనరీ డిపార్ట్మెంట్ అడుగు పెట్టినారో వాళ్ళు వచ్చి సెమెన్ సప్లై, డాక్టర్లు చేతులు పెట్టడము, డాక్టర్లు ట్రీట్మెంట్ చేయడము అనేది వచ్చిందో అప్పుడు నుంచి పశు సంపద విపరీతంగా తగ్గిపోతుంది. కారణం ఏమంటే వారపు సంతల్లో మీరు చూశారంటే కొన్ని వేల పశువులు స్లాటర్కి వెళ్ళిపోతుంటాయి. మేము ఒకటి సర్వే చేసినాం మా అసోసియేషన్ తరఫున, ఎందుకు స్లాటర్కి పోతున్నాయి పశువులు అంటే కారణం పశువులు కట్టడంలే. కట్టడం లేదంటే తప్పు ఎవరిది? అక్కడ లోకల్ డాక్టర్ కానీ వాళ్ళది. దానికి రెండు కారణాలు సార్. కట్టకపోవడం అనేది సెమన్లోనో ట్రబుల్ ఉండాలి, వేసే డాక్టర్లో ట్రబుల్ ఉండాలి. ఇక్కడ ఏమవుతుందంటే సెమన్ సెమన్ వేసినప్పుడు అది సచ్చిందా బతికిందా మొట్లిటి ఉందా లేదా చూసుకోవాల్సిన బాధ్యత అధికారులకు ఉంది, వాళ్ళు చూడరు. ఈ కరెక్ట్ ఎదలా ఉందా లేదా అని వచ్చిన కాంపౌండర్ కానీ డాక్టర్ కానీ వచ్చి చూసి ఇది కరెక్ట్ ఉంటే సెమన్ వేయాలి. వీళ్ళు ఏం చేస్తారు, డబ్బు కోసం అది ఎదలో ఉన్నా లేకుండా సెమన్ వేస్తారు. పాపం రైతు రెండు సార్లు చూస్తాడు, మూడు సార్లు చూస్తాడు, అది కట్టలేదని లక్ష రూపాయలు కొనే పశువుని ముప్పై వేలు స్లాటర్ అమ్ముకుంటాడు. దానివల్ల ఆర్థికంగా చితికిపోయి మళ్ళీ ఎవరు పశువులు పెట్టేదానికి ముందుకు రాకుండా ఉన్నారు.
ఇప్పుడు అధికారులతో మనం చర్చ జరిగినప్పుడు ఏంటంటే కొన్నిసార్లు ఆ సందర్భ మీటింగ్ వరకు కూడా చాలా స్వీట్గా మాట్లాడతారు, చాలా ఇదిగా ఉంటుంది, టీ టీ తాగి వెళ్ళిపోతారు. కానీ రైతులతో చేసినప్పుడు మీరు ఎందుకు విఫలమవుతున్నారు? ఇదే చర్చ రైతులతో స్థాయి నుంచి రైతుల్ని ఉమ్మడిగా జట్టుగా చేసి ఊర్లో కనీసం పది మంది రైతులతో చేసి ఒక వంద పశువులు మనం ఏడాది కాలం టార్గెట్ పెట్టుకుని ఎందుకు డెవలప్ చేయలేకపోతున్నాం?
ఈ మధ్య ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఆమోతులు అనేది లేవు పల్లెల్లో, పూర్తిగా ఆధారం వెటర్నరీ డిపార్ట్మెంట్ మీద ఆధారపడిపోయినాం. దానివల్ల ఏమవుతుందంటే రైతులు ఏం చేసుకోవాల్సి ఏం చేయలేని పరిస్థితి. ఆ మీదకి వస్తే కరెక్ట్ డాక్టర్ వచ్చి సెమెన్ చేయాల్సిందే. అల్టిమేట్గా అది మంచిదా కాదా, పాలసారం ఉందా లేదా, అది జెనెటికల్గా మంచిదా కాదా అనేది డాక్టర్లు చూడాలి. అది డాక్టర్లకి రైతులు కోఆర్డినేషన్ లేదు, ఎప్పుడు ఏ రోజు మీటింగ్ పెట్టిన పాపాన పోలేదు. దానివల్ల సర్వనాశనం అయిపోయి పశు సంపద అంతా ఈ వెటర్నరీ డిపార్ట్మెంట్ వల్లనే సర్వనాశనం అయిపోతుంది.
ఇప్పుడు వచ్చిన కొత్త డాక్టర్లు అసలు ఏం తెలియదు.
తెలియదు, ట్రైనింగు లేదు, ప్రాపర్ ట్రైనింగు లేదు.
సరే, ఇది బాగుంది. ఈ పరిస్థితుల్లో ఒంగోలు జాతికి మన రాష్ట్రానికి ఉనికి ఏదైనా అంటే పశు సంపద ఒంగోలు జాతి, వీటికి మళ్ళీ పూర్వ వైభవం రావాలి అంటే రైతు స్థాయిలో ఏం చేయాలి, పశుసంవర్ధక శాఖ ఏం చేయాలి, రీసెర్చ్ డెవలప్మెంట్ ఏం చేయాలి, ఎవరు ఏం చేస్తే బాగుంటుంది?
అదే కరెక్ట్ సార్. ఇప్పటికైనా పల్లెల్లో మంచి మంచి ఆవులు గుర్తించి, మంచి పాలసారాలు గుర్తించి వాటికి ట్యాగ్ నెంబర్ ఇచ్చేసి మంచి వీర్యాన్ని ఆ పశువులకు సరఫరా చేసి కరెక్ట్ ప్రాపర్ టైంలో ఇన్ టైంలో కట్టించేస్తే వాటికి మంచి ఒక మేల్ కాఫ్ వచ్చి వాటికి మంచి లక్షణాలు, మంచి సైజు, అన్నీ అంగ అంగులు నేటి ఆ ఎద్దు బ్రీడింగ్కి ఉపయోగించి ఆ సెమన్ని మళ్ళీ సరఫరా చేస్తే ఆటోమేటిక్గా బ్రీడ్ డెవలప్ అవుతుంది. సైజులు వస్తాయి, పాలసారం వస్తుంది, క్వాలిటీ వస్తుంది. ఎందుకంటే సార్ ప్రపంచ ఒంగోలు జాతి అనేది ప్రపంచ దేశాలను ఎదురు చూసాడాయి ఈ బ్రీడ్ కోసం.
అవును
మన రాష్ట్రంలో మటుకు ఒంగోలు జాతి దీనస్థితిలో ఉంది, అంటే అడుగంటిపోయే స్థితికి వచ్చింది, పూర్తిగా అడుగంటిపోతుంది
అవును, అక్కడ రైతులు అక్కడ ప్రభుత్వాలు చేసుకోగలిగినప్పుడు మన దగ్గర జనాభా తక్కువ, రైతులు తక్కువ, ఏం తక్కువని మనం ఏదో అభివృద్ధి చేసుకోలేకపోతా ఉన్నాం.
సార్. మన రాష్ట్రంలో ఈ దేనికి కొదవలేదు, ఎందుకంటే ప్రజలు సమృద్ధిగా ఉండారు, భూములు ఉన్నాయి. కాకపోతే చిన్న డ్రాబ్యాక్ ఏమంటే బీడు భూములు లేవు. బీడు భూములు లేకుండా ఇప్పుడున్న చదువుకునే యువత కానీ, మంచి రైతులు కానీ, ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు కానీ దేశవాళీ ఆవు కాపాడుకొని ఆ మూత్ర పేడ పేడ పంట పొలాలకు ఉపయోగపెట్టుకొని ఆ ఆ మూడ పేడ మూత్రం ద్వారా మంచి ఆహారాన్ని తినాలనే కాన్సెప్ట్ చాలా పెరిగిపోయింది. ఆ దేశవాళీ ఆవు పాలు కానీ మంచిదనే ఉద్దేశంతో చాలామంది యువత ముందుకు వస్తారు. కాకపోతే దానికి సహకారం అనేది అధికారం నుంచి సహకారం లేదు. సహకారం కొరవడడం వల్ల రైతులకి దిక్కు దిక్కుతోచని పరిస్థితి అయిపోయింది.
ఇప్పుడు ఇలాంటి చాలా సంఘాల నాయకులు మీ దగ్గర నాలెడ్జ్ ఉంటుంది, కానీ మీరు మాటలకే పరిమితం కావటం, ఓవర్కి వచ్చి సందర్శన చేసుకొని పోవటం, మీకున్న నాలెడ్జ్ని యూత్ ట్రాన్స్ఫర్ చేయకపోవడం వల్ల కూడా ఇది ప్రధాన సమస్య ఏమో అనేటువంటిది ఈ మధ్యకాలం తేలుతున్నటువంటి అంశం.
మాకున్న నాలెడ్జ్ షేర్ చేయాలంటే మీలాంటి మీడియా వాళ్ళు మా దగ్గరకు వచ్చి అడిగితే మేము చెప్పగలుగుతాం. నాకున్న నాలెడ్జి ఒక అధికారి ఏదో సరే యూనివర్సిటీ అధికారి ఎవరైనా సరే కూర్చున్నా కానీ నేను నాకు తెలిసినంత ఒంగోలు జాతి నాలెడ్జ్ వాళ్ళకు ఉండదు. ఏ అధికారి అయినా సరే రమ్మనండి, నాకున్నంత నాలెడ్జ్ వాళ్ళకు ఉండదు ఒంగోలు జాతిలో. అది నేను అంత అది నేను చెప్పగలను. నేను చూస్తాను, అనిమల్ అనిమల్ని ఐడెంటిఫై చేయగలను, అది పాల సరనా కాదా, బ్రీడింగ్ క్వాలిటీస్ ఉన్నాయా లేవా, అట్లా కనుసూపుతోనే చెప్పగలను. వాళ్ళు చెప్పగలుగుతారని చూడండి మీరు. ఎందుకంటే ప్రజలతో
ఇప్పుడు నా ప్రశ్న కూడా అదే, మీలాంటి సంఘాల నాయకులు నాలెడ్జ్ ఉన్నటువంటి నాయకులు మీరు మాటలకే పరిమితం కావడం వల్ల అవుట్పుట్ రావట్లేదు అనేటువంటి సమస్య. ఇప్పుడు ఒక ఆవు నేనున్నానండి, నాకు ఒక ఆవు కావాలి, సో నేను ఆవు పాలు మా పిల్లలకి తాపాలనుకుంటే నాకు మంచి ఆవు కావాలి, దాని యక్షణ బాహ్య లక్షణాలు ఎలా గుర్తిస్తే ఇది ప్యూర్ క్వాలిటీ అని నేను చెప్పగలను, అవి మీరు ఎలా నిర్ణయిస్తారు ఒకసారి మీకు తెలిసి చెప్పండి.
సార్ అది గుర్తించాలంటే ఒక రోజు వచ్చే విద్య కాదు అది
మీకు తెలిసిన పాయింట్స్ చెప్పండి.
సార్. ముఖం కళ బాగుండాలి, కొమ్ము డిఫరెంట్, ఇంకా ఆ చూస్తానే ఆ కళ అనేది ఉండాలి ఆవులో సార్. మెయిన్ ఆవుకి ఆవుకైతే మంచి ఫేస్ అంటే కన్ను, మంచి కన్ను పుట్టిండాలి, మంచి కొమ్ము అంటే ఎరక కొమ్ము కానీ ట్విస్టెడ్ కానీ పుట్టిండాలి, స్కిన్ పతలాగా ఉండాలి, మంచి పొదుగు అడ్డర్ మంచి పొదుగు ఉండాలి, లెంత్ ఎక్కువ ఉండాలి, తోక బారు ఉండాలి. కుర్సతోక అంటే కుర్సతోక పుడితే పాలు ఇవ్వవు, తోక కుచ్చు బారు ఉండాలి.
క్యారెక్టర్స్ అంటే కొంచెం ఎక్కువ తక్కువ అది ఇంపార్టెంట్ కాదు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ క్యారెక్టర్స్ ఇవ్వచ్చు, వంద పర్సెంట్ నవనలుపులు ఉండిందే ఒంగోలు అనేది కాదు. కొంచెం దానికి ఎగ్జామ్షన్ ఉంటుంది. అంటే ఫిఫ్టీ పర్సెంట్ నలుపు ఎర్రమడి ఉండొచ్చు, నల్లమడి ఉండొచ్చు, అది ఇంపార్టెంట్ కాదు. ఓవరాల్గా బాడీ, దాని బాడీ షేప్ కానీ, పాలిచ్చే విధానం కానీ, ఆ ముందు కాళ్ళు కానీ, వెనక ఇసురు కానీ అది కరెక్ట్గా ఉండాలి.
ఓకే, ఇప్పుడు మనకి మనకు ఒంగోలు ఆవులు ఇప్పుడు మనం కర్ణాటక, రాయచూరు ఈ ప్రాంతాల్లో, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల్లో ఉన్నాయి ఒంగోలు ఆవులు, ఒంగోలు ఎద్దులు. వీటిల్లో ప్యూర్ క్వాలిటీస్ మనం తీసుకొని మళ్ళీ మనకి పంతొమ్మిది వందల నలభై ఐదు పంతొమ్మిది వందల అరవై ఐదు ఆ దశకంలో ఉన్నటువంటి ఎద్దుల్ని మళ్ళీ మనం పూర్వవైభవం రావాలి అంటే ఎంతకాలంలో తీసుకురాగలం, దానికి రావాల్సినటువంటి కార్యాచరణ ప్రణాళిక ఎలా ఉంటే బాగుంటుంది మీ అవగాహన మేరకు చెప్పండి.
సార్ ఇప్పుడే బ్రీడ్ డెవలప్ చేయాలంటే మంచి మంచి ఆవులు ఒక యాభై ఆవులు చాలు, ఎక్కువ అసలు యాభై ఆవులు తీసుకొని మంచి సెమెన్ అంటే బాగా ప్రోజన్ అంటే మంచి జీన్ డామినేట్, అంటే ఏదైతే మనం ఎద్దు సెమెన్ చేస్తామో దాని జీన్ డామినేట్ కావాలి అది. ఎందుకంటే దాని పాలసార కానీ దాని లక్షణం కానీ ఆ ఎద్దు సెమెన్ చేసి దాని లక్షణం ఆ బిడ్డకు రావాలి. మనం ఏ ఎద్దు అంటే ఎద్దు సెమెన్ తీసుకొని తెస్తే బ్రీడింగ్ బుల్ కాదు అది. మనం వేసే సెమెన్ ఆ సెమెన్ ద్వారా పుట్టే దూడ తండ్రి లక్షణాలు డామినేట్ చేయాలి. చేసి ఆ లక్షణాలు వచ్చినప్పుడు బ్రీడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే, ఇప్పుడు దీంట్లో కూడా కృత్రిమ గర్భధారణ పద్ధతులు వచ్చినాయి, మన లాం వాళ్ళు introduce చేశారని చెప్పేస్తున్నారు.
Correct
అప్పుడు అంటే మనం ఇంత రాష్ట్ర వ్యాప్తంగా ఇంతమంది రైతులు ఉన్నారు, మంచి ఔత్సాహికులు ఉన్నారు, నెలకి ముప్పై వేల నుంచి యాభై వేలు ఖర్చు పెట్టి ఒక జత ఎద్దులను పెంచేటువంటి పోషకులు ఉన్నారు. వీళ్ళ మధ్యలో నుంచి కూడా ఒక దశాబ్దం కష్టపడి కూడా వంద మంచి ఎద్దులను మనం ఎందుకు సృష్టించలేకపోతున్నాం?
సార్, మెయిన్ మెయిన్ ప్రాబ్లం అంటే విలేజ్లో ఆమోతులు లేవు. కేవలం డిపార్ట్మెంట్ మీద డిపార్ట్మెంటల్ మీద ఆధారపడి ఆధారపడడం వల్ల వాళ్ళు ఇచ్చే నాసి రకమైన సెమన్ వల్ల రైతులు సర్వ ఆర్థికంగా సర్వనాశనం అయిపోతారు. ఇంకా బ్రీడ్ డెవలప్మెంట్ అనేది కాదు. ఎందుకంటే ఆల్టర్నేటివ్గా బుల్స్ లేవు, ఆడ విలేజ్ విలేజ్ బుల్స్ లేవు విలేజ్ బుల్స్ లేవు కాబట్టి వీళ్ళ మీద ఆధారపడినారు, డిపార్ట్మెంటల్ మీద ఆధారపడినారు.
ఓకే, ఇప్పుడు దాకా జరిగిన మైనస్ తీసేయండి, ఇంకా ఏం చేస్తే బాగుంటుంది? ఇప్పుడు యూత్ బాగుపడతారు, యూత్ మళ్ళీ వ్యవసాయంలోకి వస్తారు, మళ్ళీ ఆ వైభవం రావాలి, ఆరోగ్యంగా ఉండాలంటే ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుందో చెప్పండి.
సార్ ఇప్పుడైనా మన ఒంగోలు జాతిని మంచి ఈ యూనివర్సిటీ వాళ్ళు, ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు రైతులతో కోఆర్డినేట్ చేసుకొని మంచి బ్రీడర్స్ని, అంటే పుంగనూరు సంబంధించిన బ్రీడర్స్ కానీ ఒంగోలు సంబంధించిన బ్రీడర్స్ కానీ మంచి మంచి వాళ్ళు ఒక ఇరవై ముప్పై మందిని కూర్చోబెట్టుకొని మన బ్రీడ్ ఎట్లా డెవలప్ చేస్తే బాగుంటుంది, ఈ బ్రీడ్ వల్ల నెక్స్ట్ జనరేషన్కి ఎట్లా ఉపయోగపడుతుంది అని చర్చించుకొని మంచి ఆవులు సెలెక్ట్ చేయాలి. అంటే సుపీరియర్ అంటే ఒక ఇతర దేశాలు కానీ మన కాడ ఇటువంటి ఆవులు ఉన్నాయనేటువంటి సెలెక్ట్ చేసి వాటికి మంచి సెమన్ ఇచ్చి, అంటే పాలసార పెరగాలి, సైజు పెరగాలి, క్వాలిటీ పెరగాలి, లెంత్ పెరగాలి, స్కిన్ క్వాలిటీ పెరగాలి, అన్నీ పెంచగలిగితే ఆటోమేటిక్గా మూడు జనరేషన్ కల్లా మంచి బ్రీడ్ డెవలప్ చేయొచ్చు.